ఎరువులలో ఐదింటి యొక్క శక్తి గురించి విన్నారా? కోరమాండల్ వారి పారంఫాస్ ఐదింటి యొక్క శక్తి. పారంఫాస్ విశిష్టతలు: నత్రజని పూర్తిగా అమ్మోనికల్ రూపంలో లభిస్తుంది. 85% పూర్తిగా నీటిలో కరిగే భాస్వరం, 13% గంధకం కలిగి ఉన్నది. అత్యుత్తమ నాణ్యతతో కూడిన గడ్డలు లేని ఎరువు, జలజల రాలే గుణం కల గుళికలు. పారంఫాస్ లాభాలు: అన్ని రకాల పంటల్లో మొదటి దఫాలో పైపాటుగా వేయదగిన ఎరువు. నూనె గింజలకు మరియు అపరాలకు అత్యుత్తమ ఎరువు. పైరుకు సత్వర పచ్చదనాన్ని కలిగిస్తుంది. దృఢమైన వేరు వ్యవస్థ మరియు అధిక పిలకలతో కూడిన అధిక దిగుబడి. కాయలు, పండ్ల యొక్క నాణ్యత, రంగు మరియు నిలువ ఉండే గుణం పెరుగుదల. పెట్టుబడిని మించిన ప్రయోజనం. పారంఫాస్ సిఫారసు పంటలు: వరి, టమోటా, వేరుశెనగ, కూరగాయలు మరియు మామిడి. పారంఫాస్ అని అడిగి తీసుకోండి. పారంఫాస్, పారంఫాస్, ఇది కోరమాండల్ వారి విశిష్ట ఉత్పాదన.